బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో నిర్మించ తలపెట్టిన are and B road నిర్మాణ పనులకు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు శంకుస్థాపన చేశారు. గోకవరం మండలం తంటికొండ గ్రామానికి వెళ్లే are and B రోడ్డుతో పాటు తంటికొండపైకి వెళ్లే ఘాట్ రోడ్ నిర్మాణ పనులకు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో కలిసి అయ్యన్నపాత్రుడు శంకుస్థాపన చేశారు. గోకవరం మండలానికి చేరుకున్న అయ్యన్నపాత్రుడుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. తంటికొండ వద్ద ఆలయ మర్యాదల ప్రకారం అర్చక స్వాములు స్పీకర్ అయ్యన్నపాత్రుడికి పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, ఎన్డీఏ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఈ కార్యక్రమం. నాకు ఎందుకు సంతోషంగా ఉందంటే, మొదటి మొదటి మొట్టమొదటి కార్యక్రమం వెంకటేశ్వర స్వామి తాలూకు కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే మొన్న ఇప్పటి నుంచో ఎమ్మెల్యే గారి కోరిక, అక్కడ గోకవరం నుండి ఈ టెంపుల్ వరకు కూడా ఒక మంచి రోడ్డు వేయాలని చెప్పి అతని కోరిక. ఎందుకంటే అతను అతను స్వామి భక్తుడు. ఏ కార్యక్రమం చేసినా ఎమ్మెల్యే గారికి స్వామిని దర్శించకుండా ఏ కార్యక్రమం చేయరు మొదటి నుంచి కూడా. ఆ పట్టుదలతో ఈ రోడ్డుకి మొత్తం నాలుగు పాయింట్ ఇరవై ఐదు కిలోమీటర్ల రోడ్డు ఇది. దీనికి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మరి ఇవాళ శాంక్షన్ చేయడం జరిగింది. దాని సందర్భంగా శంకుస్థాపన చేసాం. అందుకే అంటున్నాను నేను, ఇవాళ స్వామివారి కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా పాల్గొనడం స్పీకర్గా ఇది నా అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా చేస్తూ, ఈవేళ అఖండ స్వాగతం పలికినటువంటి ఈ గ్రామ ప్రాంత ప్రజలకి, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.